రైతు సోదరులకు నమస్కారం. Welcome back to our channel Raj agri info. Thank you all for supporting me. చాలా వరకు రైతులు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్టు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ, అయితే మనం ప్రస్తుతము ఫ్లవరింగ్ ఇంకా కాయ సెట్ అయ్యే స్టేజ్లో ఉన్న ఈ పత్తి చేను గమనించినట్టయితే, అయితే కంటిన్యూస్గా కురిసిన వర్షాలకి ఈ కంటిన్యూస్గా పది నుంచి పన్నెండు రోజులు వర్షాలు రావడం వల్ల ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్న ఈ పత్తి చేలు అనేవి ఫ్లవర్ రాలిపోవడం, అదేవిధంగా ఫ్రూట్స్ సెట్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి కాబట్టి ఆ గూడ అనేది రాలిపోవడము, అట్లానే ఈ తెల్లదోమ, పచ్చదోమ, ఈ నల్లజాతులు అనేవి ఎక్కువగా అటాక్ చేయడం వల్ల పత్తి రైతులు అయితే చాలా వరకు నష్టపోయి ఉన్నారు. అయితే ఈ ఫ్లవరింగ్ రాలకుండా ఉండేదానికి మనము నాఫ్తలిన్ ఎసిటిక్ యాసిడ్ అనే మందుని నాలుగు పాయింట్ ఐదు లీటర్ల నీటిలో ఒక ఎంఎల్ వేసుకొని పిచికారీ చేసుకోవాలి. దాంతో పాటుగా పదమూడు సున్నా నలభై ఐదు అనే మందుని ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసుకొని పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఈ పూత రాలే సమస్య తగ్గడమే కాకుండా కొత్త పూత రావడానికి చెట్టును ప్రేరేపిస్తుంది. అయితే ఈ నాఫ్తలిన్ ఎసిటిక్ యాసిడ్ అనే మందు మనకి ప్లానోపిక్స్ అనే పేరుతో దొరుకుతుంది బేయర్ కంపెనీలో. దాన్ని తెచ్చి మీరు పిచికారీ చేసుకోవడం వల్ల ఈ పూత రాలే సమస్య తగ్గుతుంది. అయితే ఈ ప్లానోపిక్స్తో పాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కాకుండా మీరు డిఏపి లేదా ఈ అమ్మోనియం అనే మందుని మీరు రెండు శాతం అంటే ఇరవై గ్రాములు ఒక లీటర్ నీటికి వేసుకొని పిచికారీ చేసుకున్నట్టయితే మీకు సైడ్ బ్రాంచెస్ అదేవిధంగా ఫ్లవరింగ్ అనేది మంచిగా రావడం జరుగుతుంది. అయితే ఈ పూతరాల సమస్య ఒకటే కాకుండా మనకి ఈ చెట్టును అబ్జర్వ్ చేసినట్టయితే ఈ విధంగా ఆకులు అనేవి ముడుచుకుపోవడం జరుగుతుంది. ఈ ఆకులు అనేవి ఈ విధంగా ముడుచుకుపోవడానికి ప్రధాన కారణం వచ్చేసి మనకి తెల్లదోమ, పచ్చదోమ, ఇంకా ఈ త్రిప్స్ అనేవి ఆకుల వెనకాల ఉండి రసం పీల్చడం ద్వారా ఆకులు అనేవి ఈ విధంగా ముడుచుకుపోయి ఈ విధంగా ఆకు అనేది తయారయ్యి ఎండిపోవడం జరుగుతుంది. సో వీటి ఉధృతిని తగ్గించడానికి మనం వచ్చేసి ఎస్టాంప్రిడ్ మరియు డైఫెన్థ్యూరాన్ కాంబినేషన్లో మీకు హర్క్యులెస్ అనే మందు దొరుకుతుంది. దాన్ని కనుక మీరు రెండు వందల లీటర్ల నీటిలో రెండు వందల యాభై గ్రాములు వేసి ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ తెల్లదోమ, పచ్చదోమ మరియు ఈ త్రిప్స్ వీటి నివారణ జరుగుతుంది. అదే కాకుండా మీరు సింగిల్గా అయితే డైఫెన్థ్యూరాన్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ దొరుకుతుంది. అది వచ్చేసి మనకి పెగాసస్ టెక్నికల్ అడామా కంపెనీలో అయితే మీకు అగాసన్ దొరుకుతుంది.
సో దాన్ని కూడా మీరు రెండు వందల లీటర్ల నీటిలో రెండు వందల యాభై గ్రాములు వేసి పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, ఇంకేమైనా త్రిప్స్, నల్లి జాతులు ఏమైనా ఉంటే మీకు పోవడం జరుగుతుంది. అయితే కేవలం ఈ తెల్లదోమ, పచ్చదోమ కాకుండా మనకి కాయలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ కాయదొలుచు పురుగు కూడా కొంతవరకు నష్టం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ మరి ఈ అన్నిటికీ ఒకే ఒకే రకమైన మనము స్ప్రే చేయడం ద్వారా వీటిని నివారించుకోవచ్చు. మీకు థయామిథాక్సమ్ ఇంకా లాంబ్డా సైహలోత్రిన్ కాంబినేషన్లో మందులు దొరుకుతాయి. అది వచ్చేసి ఒక ఎకరానికి రెండు వందల నుంచి మూడు వందల ఎంఎల్ వరకు పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఈ తెల్లదోమ, పచ్చదోమనే కాకుండా ఈ పురుగు జాతి ఏమైనా ఉంటే పురుగులు కూడా నశించిపోవడం జరుగుతుంది. అయితే ఈ తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, త్రిప్స్కి మీరు టోల్ఫిన్ పైరాయిడ్ అనే మందును కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఈ టోల్ఫిన్ పైరాయిడ్ అనే మందు మీకు ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది. మీరు సపరేట్ ఫంగిసైడ్ కొట్టుకోకున్నా కానీ ఇది ఫంగిసైడ్ లాగా కూడా పనిచేస్తుంది. దీన్ని వచ్చేసి మీరు రెండు గ్రా రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకున్నట్టయితే ఇది కూడా అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. సో మీరు ఈ ప్లానోపిక్స్తో పాటు ప్లానోపిక్స్ స్ప్రే చేసుకోమని చెప్పినాక ఈ ప్లానోపిక్స్తో పాటు మీరు కార్బెండిజం ఇంకా మ్యాంకోజెబ్ మనకి సాఫ్ అని దొరుకుతుంది. అది వచ్చేసి రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా కంటిన్యూస్గా వర్షాలు కురిసినాయి కాబట్టి మీకు ఏమైనా తెగుళ్ళు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సాఫు, ప్లానోపిక్స్ ఇంకా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ లేదా డిఏపి వేసి మీరు స్ప్రే చేసుకున్నట్టయితే తెగుళ్ళు రాకుండా ఉండి ఈ పూత అనేది ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉంటాయి. మరిన్ని వివరాలకి నా వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది వీడియో చివరి దాకా. అయితే చాలామంది రైతులు వీడియో చివరి దాకా చూడకుండా నెంబర్ ఇవ్వమని మళ్ళీ కామెంట్ చేయడం జరుగుతుంది. సో ప్లీజ్ అలా చేయడం ద్వారా మీరు నేను ఒకవేళ కామెంట్కి రిప్లై లేట్గా ఇచ్చినట్టయితే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. ఇట్లానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తాయి ఫర్దర్గా. Thank you for supporting me. Thank you all.